హాయ్ అండి, welcome to Vasuki fashions. మీకోసం కొత్త డిజైన్, కొత్త కలెక్షన్ తో వచ్చేసాను. ఈ సారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ లో ఉంటుంది. ఎక్సలెంట్ డైలీ వేర్ కలెక్షన్ అండి. మనం రోజు వేర్ చేయడానికి చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కూడా బాగుంటుంది. ఈ శారీ గురించి మనం క్లియర్ గా తెలుసుకుందాం. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ మీకు సాఫ్ట్ సిల్క్ లో వస్తుంది. డిజైన్ వచ్చేసి మీకు పైన చిన్న బార్డర్ ఇచ్చేసారు, కింద మనకి ఇలా కొంచెం గ్రాండ్ గా కలంకారీ డిజైన్ బార్డర్ ఇచ్చారండి. బార్డర్ లో కూడా మీకు అంత మిర్రర్ వర్క్ ఉంటుంది. మిర్రర్ వర్క్ కూడా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి, ఇలా బొమ్మలు వచ్చేసి కలంకారీ బొమ్మలు, డాన్స్ వేస్తున్నట్లు చెట్లు ఇలా ఇచ్చేసారు. మనకి మిర్రర్స్ వచ్చేసి మనకి నార్మల్ మిర్రర్స్ అండి, నీట్ గా డిజైన్ చేశారు. శారీ కూడా ఉన్నాయండి, ఇలా ఆల్ ఓవర్ మిర్రర్ ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు చూద్దాం ఇప్పుడు. పళ్ళు కూడా నీట్ గా క్లియర్ గా చూపిస్తానండి. చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది మీకు. పళ్ళులో ఇలా డాన్స్ వేస్తున్నట్టు పికాక్ డిజైన్స్, చెట్లు, అలా మొత్తం ఆల్ ఓవర్ కలంకారీ పళ్ళు ఇచ్చేసారు. మనకి టాజిల్స్ కూడా చూడండి, నీట్ టాజిల్స్ అండి. ఈ సారీ ప్రైస్ చాలా రీజనబుల్ గా ఇస్తున్నాను. మనకి 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. మనకి మెరూన్ కలర్ బార్డర్ రాదండి బ్లౌజ్ కి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంది ఇప్పుడు పెద్ద పెద్ద బార్డర్స్ ఇష్టపడట్లేదు బ్లౌజులకి, అందుకని నేను ఇలా డిజైన్ చేపించాను. చూడండి, పళ్ళు బాగుంది, బ్లౌజ్ మీకు ప్లెయిన్ లో వస్తుంది. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేయించుకోవచ్చు. నేను ఇలా పేరప్ చేసుకున్నాను. మనకి దీనిలో కలర్స్ కి వెళ్ళిపోదామండి. ఇదిగోండి కలర్స్. బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ అంటే మీకు చాలా మందికి డౌట్ వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పేసి మళ్ళీ కామెంట్స్ చేస్తారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి మనకి. ఇది ఒక సెకండ్ కలర్ ఆప్షన్, పింక్ కి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్ బార్డర్, చాలా బాగుంది. ఇంకొక కలర్ వచ్చేసి మీకు ఇది వస్తుంది, ఎల్లో విత్ గ్రీన్. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్. అసలు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు శారీ వేర్ చేసినా కూడా మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా బాగుంటాయి. ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చారు కదండి, కాబట్టి మనకు కొంచెం గ్రాండ్గా ఉంటుంది శారీ. ఈ ప్రైస్లో అసలు ఎవరు ఇస్తారండి? 390 రూపీస్ హోల్సేల్ ప్రైస్లు అండి. మన దగ్గర వాళ్ళ నుంచి అంతా కూడా మీరు కలెక్షన్ చూసే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్లో ఉంటాయి. చాలా మంచి నీట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇలాగే అప్డేట్స్ రావాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్లో ఆల్ అనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ మనకి లావెండర్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, లావెండర్ విత్ బ్లూ, చాలా బాగున్నాయండి కలర్స్ కూడా.
ఇదైతే అసలు చాలా ఎక్సలెంట్ కలర్ అండి. మనకి only single single pieces ready to dispatch ఉన్నాయండి. తొందరగా బుక్ చేసుకోండి. 390 rupees free shipping, all over India మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కూడా వేర్ చేయొచ్చు. నేను వేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ చాలా పెద్దగా వచ్చింది. ఎన్ని ప్రిల్స్ వచ్చినాయో చూసారు కదా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఎవ్వరు ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వద్దు. Thanks for watching the video. Thank you so much.